ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కడప జిల్లాలో బస్సు యాత్ర కొనసాగిస్తున్నారు ఇవాళ దువూరులో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది షర్మిల ప్రసంగిస్తుండగా జగన్ వీరాభిమానులు కొందరు నినాదాలు చేశారు జై జగన్ అంటున్న వారిలో నుంచి ఒక యువకుడిని పిలిచిన షర్మిల దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడండి అంటూ అతడికి మైక్ అందించారు జగన్కు ఎందుకు ఓటేయాలో చెప్పండి అని అన్నారు మైక్ దొరకటమే ఆలస్యం ఓబుల్ రెడ్డి అనే ఆ యువకుడు నమస్తే అక్కా అంటూ ఉపన్యాసం మొదలుపెట్టి ఆకాశానికి ఆకాశానికెత్తేశాడు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్ ప్రజల కోసం తిరుగుతూనే ఉన్నాడనీ ప్రజల కోసం వచ్చాడనీ సమస్యలు విన్నాడనీ నేను నాని చెప్పాడని పొగడ్తలు జల్లు కురిపించాడు జగన్ చెప్పిన వాటిల్లో ప్రతి ఒక్కటి చేశాడని కొనియాడాడు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పాడని మాట నిలబెట్టుకున్నాడని ఓబుల్ రెడ్డి అనే ఆ యువకుడు వేణోళ్ల కీర్తించాడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కుటుంబానికి సంక్షేమం అందింది అందుకు కారణం జగన్ మోహన్ రెడ్డిగారే అని పేర్కొన్నాడు అనంతరం మైక్ తీసుకున్న షర్మిల జగన్ వీరాభిమానులకు అదిరిపోయే కౌంటర్ ఇచ్చారు చెప్పినవన్నీ చేశారా జగన్ గతంలో నేను కూడా జగన్ కోసం పాదయాత్ర చేసినదాన్నే జగనన్నకు ఓటేయండి బీజేపీ వాళ్ల మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తాడు అని చెప్పినదాన్ని నేను తెచ్చాడా ప్రత్యేక హోదా అదే జగన్ మోహన్ రెడ్డి గారు ఈ మాట కూడా చెప్పమన్నారు అమ్మా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పు అంటే రెడ్డి ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం జరుగుతుందని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాట ఇచ్చిన దాన్ని నేను ఇవాళ అదే జగన్ మోహన్ రెడ్డి పూర్తి మద్య నిషేధం చేయకపోగా ప్రభుత్వమే అంటే జగన్ మోహన్ రెడ్డే ఇవాళ మద్యం అమ్ముతున్నారు ఆ కూడా బయటి బ్రాండ్లు కాదు సర్కారు ఏది అమ్మితే అదే కొనాలి ఎంతకు అమ్మితే అంతకు కొనాలి ఈనాశరకం మద్యం తాగి ఏపీలో ఇరవై ఐదు శాతం మంది కిడ్నీలు లివర్లు పాడై ప్రాణాలు పోగొట్టుకున్నా రెడ్డి పట్టించుకోవడం లేదు జగన్ మోహన్ రెడ్డి వాగ్దానాలు ఎక్కడ నెరవేర్చారంటే అదిగో అక్కడ లిక్కర్ షాపులో క్యాపిటల్ అంట స్పెషల్ స్టేటస్ అంట బూమ్ బూం అంట బీఎస్సీ అంట ఇలా హామీలన్నీ మద్యం షాపులో నెరవేరుస్తున్నారు మీ జగనన్నగారు ఇందుకేనా ఓట్లు వేసింది దీనికోసమేనా జగనన్నను గెలిపించింది అంటూ షర్మిల నిలదీశారు నమస్తేకా నమస్తేకా రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే కుటుంబ సభ్యులు ఏమో మీరు చెప్తున్నారు లేవే మరి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు నారొచ్చే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు వివిధ మనం మాకైతే కానీ చెప్పారు మేము అభివృద్ధి అంత కనబడలేదు కానీ జగన్ ఉన్నట్టున్నారు మాకోసం ఉన్నారు ఆయన ఉన్నారు ఆయన మానక్క ఉంది మాకు అక్కడ కూడా మీరు అందరూ మాకు అందరూ రెండు न <laughs> తరఫు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఈ రోజు ఉద్యోగం ఆత్మహత్య చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ చెప్పారు